తొందరగా రండి, తొందరగా రండి. అదిగో అక్కడ కనిపిస్తుంది కదా, అదే వాల్వ్.
దీన్ని ఎలా క్లోజ్ చేయాలి?
అయ్యో, అది బ్లూ ప్రింట్ లో రాసిలేదే.
వాల్వ్ ఓపెన్ చేయాలి. పవర్ ఆన్ చేయి. టైం లేదు, పవర్ ఆన్ చేయి. త్వరగా త్వరగా, go go go, fast fast.
ఎందుకు ఇంకా పవర్ ఆన్ చేయలేదు? వాల్వ్ పవర్ ఆన్ చేయమన్నానా లేదా?
సార్, కింద ఆన్ చేయడానికి ట్రై చేశాను సార్, ఎవడో మధ్యలో వచ్చి ఆపేశాడు సార్. కంట్రోలర్ పగలగొట్టాను. మూడున్నర టన్ను వాల్వ్ ఇప్పుడు క్లోజ్ చేయరు చూద్దాం.
నేను నిన్ను ఆపట్లేదు. అటువైపు చూడు, పైప్ లైన్స్ ఓపెన్ అయిపోయాయి.
విజయ్, లే విజయ్, వాల్వ్ని క్లోజ్ చేయాలి విజయ్. మన మిషన్ ఫెయిల్ అవుతుంది విజయ్.
చుట్టూ ఉన్న పది ఊళ్ళకి ఆల్రెడీ నీళ్లు వెళ్ళిపోయాయి. లేరా, హ్యాచ్ ఓపెన్ చేయి, సోడియం కలుపు. ఈ చోటు మాత్రమే కాదు, చుట్టూ ఉన్న పది ఊళ్ళు ఫినిష్. ఒక్కడు కూడా మిగలడు.
మన మిషన్ ఫెయిల్ అవుతుంది విజయ్. లే విజయ్, విజయ్.
ఇప్పుడు చెప్పు సర్దార్, నీ మిషన్ ముఖ్యమా, జనాల ప్రాణాలు ముఖ్యమా? You have failed Sardar. ఈ machine
Sir, come in sir. Hello
respond.
మాస్టారు, నేను ఒకటి చెప్పొచ్చా? మీరొక పనికి మాలిన ఏజెంటు. ఇద్దరు మాట్లాడుతున్నప్పుడు మూడో మనిషి వినకూడదని చెప్పావు కదా, నేను వినేశానుగా.
ఎవడ్రా నువ్వు?
మీరు వదిలెళ్ళిపోయిన గుర్తు. కిమి పట్టుకోరా.
ఇప్పుడు మిషన్ పూర్తి చేయండి పార్ట్నర్.
సర్దార్, దాన్ని ఓపెన్ చేయకు. కానీ ఈ జనాలున్నారే, ఆ దేవుడే నీళ్ళిచ్చినా మురికి పాలు చేస్తారు. కానీ నేనిచ్చే నీళ్లు ఒక్క చుక్క కూడా కింద పడనివ్వరు. ఎందుకంటే డబ్బులు ఇస్తున్నారు. ఇలాంటి ఇండిసిప్లిన్ పీపుల్ దగ్గర నుంచి నీళ్ళని కాపాడేది నేనేరా.
నీకోటి చెప్పనా, మన దేశంలో నీళ్లు లేక సంవత్సరానికి ఆరు లక్షల మంది పిల్లలు చనిపోతున్నారు. నీళ్ళు లేకుండా కాదు, దొరకకుండా. ఉన్న నీళ్ళని నువ్వు బాటిల్లో పోసి అమ్మితే దాన్ని బాటిల్ బుత్త ఓపెన్ చేసి తాగిన ప్రతిసారి రాబోయే తరాన్ని మెడ విరిచిన దానికి సమానం. మీలాంటి వ్యాపారులు రాకముందు జనం నీళ్ళని బాగానే చూసుకున్నారు. నీళ్ళని జనానికే వదిలేద్దాం. దాన్ని ఎలా కాపాడుకోవాలో వాళ్ళకే బాగా తెలుసు.
No,
రండి విజయ్, మనం వెళ్దాం.
ఎక్కడికి రా?
బ్లాస్ట్ రేడియస్ దాటి.
ఏటి బ్లాస్ట్ రేడియస్?
అవును, ఇది పేలిపోతుంది, మీకు తెలీదా?
ఏటి పేలుతుందా? రే
how will you fail? నేను కదరా నీకు ట్రైనింగ్ ఇచ్చింది.
పార్ట్నర్,
చివరిదాకా నిన్ను చూడలేకపోతాను అనుకున్నాను నాన్న. నీకు నా మీద చాలా కోపం ఉంటుంది కదా? ఉండేది నాన్న, చాలా తిట్టుకునేవాడిని. డిపార్ట్మెంట్లో నాకున్న బ్లాక్ మార్క్స్ అన్ని మీ వల్లే అనుకున్నాను నాన్న. డిపార్ట్మెంట్?
నిజమే పార్ట్నర్, ఇన్స్పెక్టర్.
పోలీసా? మా నాన్న వినుంటే చాలా సంతోషించేవాడు నాన్న. నాన్న అందరికీ నిజం తెలియాలి నాన్న. ఆ మైక్రోఫోన్ మాకు ఇవ్వండి, నేను చూసుకుంటాను నాన్న.
నిజాన్ని భరుస్తూ బతకటం చాలా కష్టం అయ్యా. మీ అమ్మని చంపిందాన్ని నిజమే. ముప్పై రెండు సంవత్సరాలుగా ఈ దేశం అంతా ఆ రాతోడుగాడి మాటే నమ్మింది. వాడొక దేశ ద్రోహి, ఒక చైనీస్ ఏజెంట్ అని తెలిస్తే ప్రజలకి ఈ ప్రభుత్వం మీదున్న నమ్మకం మొత్తం పోతుంది. అలాంటిది ఎప్పుడు జరగకూడదు. లోకం మొత్తం ఈ పైప్ లైన్ ప్లాన్ని సర్దార్ అనే తీవ్రవాది నాశనం చేశారనుకోని, రాతోడు మంచివాడిగానే చావని, నన్ను చెడ్డవాడిగానే బతకని.
నాన్న వద్దు, వద్దు నాన్న. దాని ఎందుకు పారేశారు నాన్న? మీరు చేసింది ఎవరికి తెలియకుండా పోతుంది.
మనం ఎవరనేది మనం చేసే పని వల్ల వచ్చే ఫలితం నిర్ణయిస్తుంది. ఇంకోడు మనకిచ్చే పేరు కాదు.
చివరి దాకా మిమ్మల్ని గవర్నమెంట్ తరుగుతూనే ఉంటుంది నాన్న. నాతో పాటు ఉండాలని మీకు ఆశ లేదా?
మీ నాన్న బోసుకుంది, కానీ నేను Sardar. Once spy, always spy. కరెక్టేనా పార్ట్నర్?
ప్రతి నాన్న ఒక అన్సంగ్ హీరోనే. Just like a spy. Sardar has no identity, no recognition. బతికున్నంత కాలం నిశీధిలో బతకాలి. చనిపోయాక వాళ్ళ సమాధికై వెతకాలి.
తీవ్రవాది సర్దార్ని పట్టుకోవటానికి.
వాళ్ళ ఉనికి ఎవరికీ తెలియదు, చరిత్ర ఎవరికీ తెలపదు. అంగీకారాన్ని, గుర్తింపుని తుచ్చంగా అనుకున్న సర్దార్ లాంటి గూఢచారుల కథలు ఎప్పుడూ బయటికి రావు. కానీ అతను చేసిన పని వల్ల వచ్చే ఫలితం ఎన్నో కోట్ల మంది అనుభవిస్తారు. ఈ నిజం బయటెవ్వరికీ తెలియదు. తెలిస్తే ఎక్కడో ఎవరో గుర్తింపు కోసం పాకులాడి జీవితాన్ని కోల్పోకుండా బాధ్యత నిర్వహించడంలో సంతోషం వెతుక్కుంటూ ప్రశాంతంగా బతికే అవకాశం ఉంటుంది. Once a spy, always a spy.
డబ్బులు పెట్టి నీళ్లు కొంటున్నాం. ఇందులో తప్పే ఉందని మీకు అనిపిస్తే మీ పిల్లల పిల్లల దగ్గర డబ్బులు ఉంటాయి గాని నీళ్లుండవు. దీన్ని సరిచేయాలంటే నీళ్ళని ఒక వ్యాపార వస్తువుగా కాకుండా మన జీవనాధారంగా చూడాలి. ముఖ్యంగా మీ పిల్లలు అందరికీ నీళ్ల విలువేంటో నేర్పించండి. అది చాలు.
ప్రభుత్వం తలపెట్టిన ఓ పెద్ద ఆపరేషన్ని నాశనం చేశారు. Therefore you're dismissed from the police force. అది చేయించింది నేనే. నువ్వు ఒక దేశద్రోహికి పుట్టినవాడివి. అదే నీ గుర్తింపు అండ్ our advantage. శత్రువుల దగ్గర మంచి పేరు సంపాదించడం ఈజీ అవుతుంది. But are you willing to work for me as an agent?
Yes sir.
Good. We'll start with Cambodia. మిషన్కి వెళ్ళబోయే ప్రతి ఏజెంట్కి ఒక కోడ్ నేమ్ ఉంటుంది. Your code name is.